హలో అండి, ఈరోజు రెసిపీ ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చాలా త్వరగా చేసుకునే vada recipe అండి. దీనికి ఎటువంటి పప్పులు నానబెట్టాల్సిన అవసరం లేదండి. ఉప్మా రవ్వతో చాలా ఈజీగా చేసుకోవచ్చు అండ్ చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి. అలా అని ఆయిల్ కూడా ఎక్కువగా పీల్ చేయదు. చాలా బాగుంటాయండి టేస్ట్. ఇప్పుడు దీని ప్రాసెస్ చూద్దాం. దానికోసం నేను స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 1.5 కప్ నీళ్ళని వేసుకుంటున్నానండి. 1 కప్ బొంబాయి రవ్వకి 1.5 కప్ నీళ్ళని వేసుకున్నాను. అందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకొని నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఉప్మా రవ్వని ఇలా చూపిస్తున్న విధంగా ఉప్మాలాగా వేసి కలిపేసుకోండి. మొత్తం ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఉప్మా ఎలా చేసుకుంటారో అలాగే మొత్తం కలిపేసుకోవాలి. ఈ 1 కప్ ఉప్మా నూకకి నాకు ఒక 10 వడలు అయితే వచ్చాయండి. మీరు దాన్ని బట్టి చూసుకొని మీకు ఎన్ని కావాలో అంత క్వాంటిటీలోని వేసుకోండి. ఇప్పుడు దగ్గరకు అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు వేడి తగ్గేంత వరకు ఉంచుకొని ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోండి. ఆయిల్ వేస్తే మనకి చేతికి అంటుకోకుండా ఉంటుందని వేసాను. ఇలా మొత్తం అంతా ముద్దలాగా కలిపేసుకోండి. ఇప్పుడు అందులోని ఒక 2 టీ స్పూన్లు బియ్యం పిండిని వేసుకుంటున్నాను. ఇలా బియ్యం పిండి వేయడం వల్ల ఇంకా క్రిస్పీగా వస్తాయన్నమాట. నూక ఆల్రెడీ క్రిస్పీగా ఉంటుంది. ఇలా బియ్యం పిండి వేస్తే ఇంకా క్రిస్పీగా వస్తాయి, తినడానికి కూడా చాలా బాగుంటాయండి. ఇప్పుడు మొత్తం బియ్యం పిండి అందులో కలిపేసుకున్న తర్వాత అందులో కొంచెం జీలకర్ర, అలాగే ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొంచెం అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర మొత్తం వేసుకొని అవి మొత్తం ముద్దలోకి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. అల్లం మాత్రం స్కిప్ చేయకండి. అల్లం వేసుకోవడం వల్ల చాలా బాగుంది టేస్ట్. మధ్య మధ్యలో తగులుతుంటే చాలా బాగుంది తినడానికి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో నుంచి మీకు ఏ సైజులో వడలు కావాలో ఆ సైజులో చిన్న చిన్న ముద్దలు తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసుకొని వడల్లాగా ప్రిపేర్ చేసేసుకోవడమేనండి. కొంచెం ప్రెస్ చేసి హోల్ పెడితే వడ అయిపోతుంది. ఎక్కడైనా మీకు పగుళ్ళు అనిపిస్తే అలా కవర్ చేసేసుకొని మొత్తం వడ షేప్ వచ్చేలాగా చేసేసుకోండి. ఇదే విధంగా మొత్తం అన్నీ చేసేసుకోవాలి. మనం ఇందులో ఏ వంట సోడా యూజ్ చేయట్లేదు కదా, మనం వడలు చేసుకునేటప్పుడు గట్టిగా ప్రెస్ చేసేయకుండా కొంచెం ప్రెస్ చేసుకొని హోల్ పెట్టేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చూపిస్తున్న విధంగా మొత్తం అన్నీ ప్రిపేర్ చేసేసుకొని ఇప్పుడు వేడివేడి ఆయిల్లో వేసేసుకోవడమేనండి.
ఆయిల్లో వేసిన వెంటనే కదిపేయకుండా ఒక 2 నిమిషాలు వెయిట్ చేసి తర్వాత వాటంతట అవే కాస్త పైకి వస్తాయి. ఆ టైంలోని అటు ఇటు తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మంచి కలర్ వచ్చాయి. ఈ టైంలో తీసేసుకోండి. ఇవి ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చేవండి, ఎందుకంటే ఇందులో మనం వరిపిండిని వేసుకున్నాం కదా, ఆ గట్టితనం ఉంటుంది అందులోని. సో ఆయిల్ అంత ఎక్కువగా పీల్చేవు. ఇలానో ఆయిల్లో నుంచి బయటకు తీసినప్పుడు వెంటనే తీసి పక్కన పెట్టేసుకోండి. ఒక 2 నిమిషాలు ఉంచిన తర్వాత ఆయిల్ అంతా దిగిపోతుంది కదా, అప్పుడు తీసి పక్కన పెట్టేసుకోండి. టేస్ట్ అయితే మాత్రం చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందండి. మధ్య మధ్యలో పచ్చిమిర్చి కారం, అల్లం ఇవన్నీ తగులుతూ ఉంటే తినడానికి చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా అప్పటికప్పుడు మీకు వడలు తినాలనిపిస్తే ఇలా ట్రై చేయండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.